Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ప్రకాశం డిస్టిక్ మార్కాపూర్లోని పక్కనున్నటువంటి శ్రీ చైతన్య స్కూల్, దాని బిసైడ్ సన్ షైన్ అపార్ట్మెంట్. ఇది న్యూ అపార్ట్మెంట్ అనమాట. ఈ అపార్ట్మెంట్లోని త్రీ బిహెచ్కే ఫ్లాట్లో ఫైవ్ సీటర్ మరియు two seater sofa cum bed, corner, ఒక పవర్ Recliner అనేది సింగిల్ చేయబోతా ఉన్నాం. దానికోసం టోటల్ డెమో అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఇంటీరియర్ని మనం ఇద్దాం. ఇదిగోండి, ఇది టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. టీవీ యూనిట్ సైడ్ ఉన్నటువంటి వాల్ కి ఫస్ట్ టైం మీరు ఈ వాల్ పేపర్, ఇప్పటి వరకు చూడనటువంటి వాల్ పేపర్, కృష్ణుడి బొమ్మ మరియు గోపిక, ఎంత మొత్తం టోటల్ కలిపినటువంటి ఈ యొక్క ఆర్ట్ ఏదైతే ఉందో ఇదంతా మొత్తం టోటల్ వాల్ పేపర్ మీరు చూస్తా ఉంది. ఈ వాల్ పేపర్ వాల్ సైడ్ మరియు ఈ వాల్ సైడ్, ఈ వాల్ చూసారు మీరు. ఈ వాల్ తో పాటు ఈ వాల్ అంటే ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నమాట, మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లో లోపలికి రాగానే ఇక్కడ నుండి వన్ టూ సీటర్. ఈ చూసేటప్పటికి ఇది కార్నర్. ఈ కార్నర్ లో ఎలాగో మనం కార్నర్ సీట్ వేస్తాం. తర్వాత one two three four five seating, అంటే ఇక్కడ ఫైవ్ సీటింగ్ అనేది లాంగ్ సీటింగ్ వస్తుంది. ఈ ఫైవ్ సీటింగ్ తో పాటు కార్నర్ ఈ యొక్క టూ సీటర్ లో ఒక ప్రత్యేకత ఉంది. టూ సీటర్ లో సోఫా కమ్ బెడ్ అనేది ఆప్షన్ ఇస్తున్నాం. ఎందుకంటే ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు క్వైట్ ఆపోజిట్ గా ఇక్కడ ఉన్నటువంటి టూ సీటర్ లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే సౌకర్యవంతంగా కూర్చుని కాల్జాపుని కూర్చునేందుకు, ఎక్కువసేపు టీవీలో మూవీ చూసేందుకు, క్రికెట్ చూసేందుకు ఇక్కడ టూ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ అనేది పెట్టబోతా ఉన్నాం. అంటే టోటల్ మీరు క్యాలిక్యులేట్ చేయండి, ఫైవ్ సీటర్ కార్నర్ మరియు two seater sofa cum bed. ఈ చివర హ్యాండిల్ వస్తుంది, ఆ చివర హ్యాండిల్ వస్తుంది, టోటల్ నైన్ సీటింగ్ వస్తుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి ఎంప్టీ స్పేస్ లో ఒక పవర్ Recliner సింగిల్ గా ఇండివిజువల్ గా కూర్చొని టీవీ చూసేందుకు, మూవీ చూసేందుకు కంఫర్టబుల్ గా ఒక పవర్ Recliner అనేది ఇవ్వబోతా ఉన్నాం. మీరు నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే సింగిల్ బెడ్రూమ్ కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, త్రిబుల్ బెడ్రూమ్ కానీ, ఫోర్ బెడ్రూమ్ కానీ, లేదంటే ఇండిపెండెంట్ హౌస్ కానీ, లేదంటే డూప్లెక్స్ హౌస్ కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Thank you.